Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏపీ ముఖ్యమంత్రిగా పవన్..అసలు విషయం ఏంటంటే, ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత pawan kalyan ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారనే వార్త జోరుగా షికారు చేస్తోంది. నాలుగు రోజుల పాటు ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారనేది దీని సారాంశం. cm chandrababu singapore tour నేపథ్యంలో పవన్కు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించినట్లు ఈ వార్త వైరల్ అవుతోంది. వాస్తవానికి ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రి అనే ప్రొవిజన్ రాజ్యాంగంలో లేదు. ఒకవేళ ప్రస్తుత ముఖ్యమంత్రి కొన్ని అనారోగ్య కారణాలతో లేదా అచేతనమైన పరిస్థితులలో ఉంటే తప్ప ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రి అనే స్థానం గురించి చర్చ ఉండదు. అది కూడా కేబినెట్లోని అత్యంత సీనియర్ మంత్రి గవర్నర్ ఆమోదంతో ఈ బాధ్యతలు చేపడతారు. కానీ ప్రస్తుతం ఏపీలో ప్రచారంలో ఉన్న ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రి అనేది అవాస్తవం. అయితే pawan kalyan ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రి అంటే కొన్ని టీడీపీ ఎక్స్ హ్యాండిల్స్లోనే రావడం కొంత కన్ఫ్యూజన్కు గురిచేస్తోంది. అంతేకాదు, జనసేన సోషల్ హ్యాండిల్స్ కూడా పవన్ను ప్రమోట్ చేసేందుకు ఇదే మంచి అవకాశం అన్నట్లుగా సర్క్యులేట్ చేస్తుండడం విస్మయానికి గురిచేస్తోంది. గతంలో తమిళనాడు ముఖ్యమంత్రిగా జయలలిత అనారోగ్యంతో హాస్పిటల్లో చేరగా పాలన దాదాపుగా నిలిచిపోయింది. ఈ సమయంలో తనకు నమ్మిన బంటుగా ఉన్న పనీర్ సెల్వంను ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా నియమించడం జరిగింది. కానీ అధికారికంగా ముఖ్యమంత్రి హోదా మాత్రం జయలలిత వద్దే ఉంది. ముఖ్యమంత్రి chandrababu naidu ఈ నెల ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు నాలుగు రోజుల పాటు సింగపూర్లో పర్యటించబోతున్నారు. ఈ నేపథ్యంలో ఇన్ఛార్జ్ సీఎంగా పవన్కు బాధ్యతలు అప్పగించారన్న వార్త వాస్తవం. చంద్రబాబు సింగపూర్ పర్యటన అధికారికమే. ఆయన వెంట పలువురు మంత్రులు nara lokesh, టీజీ భరత్ కూడా వెళుతున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు, రాజధాని అంశాలపై అక్కడ చర్చించే అవకాశం ఉంది.